మనం ఇప్పుడు చాలా సింపుల్గా eggcurry అనేది ప్రిపేర్ చేద్దాం. ఇది రైస్కి అలాగే మిగతా అంటే చపాతీకి పూరికి కూడా మంచిగా కాంబినేషన్ బాగుంటుంది. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను ఒకటే ఫోర్ ఎగ్స్ తీసుకొని వీటిని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా చాపర్లో వేసి సన్నగా ఇలా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, చాలు. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతి పొడి. మెంతి పొడి వేస్తే చింతపండు వేస్తున్నాం కదా, కొంచెం మెంతి పొడి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. మరి మెంతి పొడి ఎక్కువైనా కూడా ఒక రకమైన చేదు వస్తుంది. సో కొంచెం మెంతి పొడి వేసాను, ఒక చిటికెడు మెంతి పొడి వేసాను. ఇది లైట్గా మనకు చిట చిటపట్లాడేటప్పుడు మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఈ చాపర్ ఉండడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకోవడం, టొమాటోను కూడా మనం జ్యూసర్లో వేసుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు చూడండి, ఇవి చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాను. చాపర్లో వేసిన టమాటో మంచిగా వచ్చేస్తుంది. ఇది లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కరివేపాకు కన్నా కొంచెం తుంచి వేసుకుంటే టేస్ట్ అనేది మనం తినేటప్పుడు కూడా ఈ కరివేపాకు టేస్ట్ బాగా తగులుతుంది. ఇది ఆనియన్స్ ఎర్రగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము టొమాటోస్ కూడా వేసేసుకుందాం.
ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగాలి ఇది. ఇప్పుడు మనం ఉప్పు తప్ప ఇంకా ఏం వేయలేదు ఇందులో. ముందు ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వే వేపించుకుందాం. ఇప్పుడు ఇందులోనే కాస్త పసుపు, మళ్ళీ ఒకసారి కలబెట్టుకుందాం. చాలా ఫాస్ట్గా సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా కర్రీ అనేది అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం మూత పెట్టేసుకుందాం, కొద్దిగా సిమ్లో పెట్టుకొని. ఇందులో వచ్చే వాటర్తోని మనకు మగ్గిపోతుంది, బాగా పచ్చి వాసన లేకుండా పోతుంది. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఈ పచ్చివాసన అంతా పోయేటప్పుడు మనం ఇందులో మనకు స్మెల్లోనే తెలిసిపోతుంది అది పచ్చివాసన ఉందా లేదా అని. కొద్దిగా కారం, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియా పౌడర్ వేసి ఒకసారి కలబెట్టుకుందాం. ఎగ్స్ ఎప్పుడు కూడా ముందే వేయకూడదు, ఎందుకంటే అవి ఆల్రెడీ బాయిల్ చేసిన ఎగ్స్ కాబట్టి లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మీరు పన్నీర్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, మనకు ఈ పచ్చివాసన అంతా పోయింది. మనం ఇప్పుడు ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసా వదిలేసామన్నమాట. ఇప్పుడు ఇందులో మనం దీంట్లో చింతపండు పులుసు అంటే పులుపుకు సరిపడా వేసుకోండి, మీరు ఎక్కువ వేసుకోకుండా చూసి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ వాటర్ కూడా మనం వేసుకోవచ్చు ఉడికించుకోవడానికి. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ హైలో పెట్టేసుకుందాం. ఇందులో కొంచెం నార్మల్ వాటర్ కూడా యాడ్ చేద్దాం. మామూలు నీళ్ళు కూడా వేస్తున్నాను. ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, ఇందులో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా ఇప్పుడు ఈ టైంలో చెక్ చేసేసుకోండి, లేదా బాయిల్ అయ్యేటప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. మనకైతే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఎగ్స్ లైట్గా ఇలా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకొని వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ బాగా బయటకు వచ్చేసింది కాబట్టి అలాగే వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
మీరు కావాలనుకుంటే బాగా బీట్ చేసిన పెరుగు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత, లేదంటే ఫ్రెష్ క్రీము ఇలా వీటి ఇవి వేసుకుంటే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. అలా కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు నార్మల్గా చేస్తున్నాను, ఇంక ఇందులో ఏం వేయను. మీరు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక్క నిమిషం నుంచి స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకి eggcurry అనేది రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చాలా సింపుల్గా eggcurry అనేది మనం చేసాం. మీరు ఈ విధంగా ట్రై చేస్తే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బాగా బీట్ చేసిన కర్డ్ కానీ లేదంటే ఫ్రెష్ క్రీమ్ కానీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మీ దగ్గర కర్రీ అయిపోయిన తర్వాత ఫ్రెష్ క్రీమ్ కానీ అలా ఏదైనా లేకుంటే ఇది వచ్చేసి మీగడ, ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా మీగడ కన్నా వేసినారంటే కమ్మగా ఉంటుంది కర్రీ. ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ వేస్తే చాలు. కలబెట్టేసేయండి. చూడండి, ఇప్పుడు చింతపండు కూడా మనకు పడింది కాబట్టి ఆ టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం ఈ మీగడ ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా కమ్మగా ఉంటుంది కర్రీ కూడా. అంతేనండి, మనకు egg curry అనేది రెడీ అయిపోయినది. మీగడ కూడా వేసి కలిపిన తర్వాత మనం కొద్దిగా షుగర్ వేసుకుంటే ఆ టేస్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్లు ఉంటుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి కొంచెం మీగడ లాస్ట్లో కొద్దిగా షుగర్ వేసినారనుకోండి, కర్రీ అయిపోయిన తర్వాత గ్రేవీ కూడా చిక్కగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ మెథడ్లో, పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ మాత్రం.